సింహాచలం మహాపుణ్యక్షేత్రం. ఆ పుణ్యక్షేత్రంలో ఎన్నో సంవత్సరాలుగా ఒక శివాలయము, శివసర్పాలు. వచ్చిన భక్తులు తప్పకుండా దర్శించుకుంటే అంతా మంచే జరుగుతుంది. రాముల వారు వనవాసం రోజుల్లోని రాముల వారికి ఆకలి తీర్చడానికి భక్త శబరి ఒక మధురమైన ఫలాలను తీసుకొచ్చింది. కానీ ఆ ఫలాలన్నీ కూడా మధురంగా ఉన్నాయో లేవోనని చెప్పి ఆ ఫలాల్ని సగం కొరికి రాముల వారి స్వామివారికి ఇవ్వడంతో స్వామివారు తిని ఆ ఫలాలు ఎంతో మధురంగా ఉన్నాయని చెప్పారు. ఇది మన నిజంగా సంస్కృతి అండి, పిల్లలకి చెప్పాలి. సింహాచల పుణ్యక్షేత్రం 1268లోనైతే గుడి ప్రారంభోత్సవం జరిగింది. అంటే 13వ శతాబ్దం అన్నమాట. ఇది సముద్ర మట్టానికి 244 మీటర్ల ఎత్తులో ఉండడం వల్ల ఇక్కడ వాతావరణం ఎప్పుడూ కూడా ప్రశాంతంగా చల్లగా ఉంటుంది వాతావరణం. ప్రసాదం కోసం వెళ్ళాను. నాకు స్వామివారి పులిహార అన్న లాడు అన్న అబ్బబ్బా చాలా ఇష్టం.